జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు.
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, WAM global president,
Shri Dundi Rakesh గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు.
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
మనం ఇప్పుడు కావలి బ్రిడ్జ్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాం. సో వైద్యులందరూ కూడా 24 అవర్స్ వాళ్ళ వైద్యాన్ని నిలిపివేసి ఇక్కడ నిరసన చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కోల్కతాలో కేసీకేఆర్ కళాశాల హాస్పిటల్లో అయితే నైట్ డ్యూటీ చేస్తున్న ఒక లేడీ డాక్టర్ పై అయితే సామూహిక అత్యాచారం చేయడం అయితే జరిగింది. అది జరిగి 1 వీక్ అవుతుంది. సో ఎంతో మంది నిరసన చేస్తున్నారు, డాక్టర్లు అందరూ కూడా నిరసన చేస్తున్నటువంటి పరిస్థితి. అయినా కూడా ఇంతవరకు తనకు న్యాయం అనేది జరగలేదు. దాని మీద ప్రతి డాక్టర్ కూడా 24, ఇప్పుడు మన కావలిలో 24 అవర్స్ వైద్యాన్ని మొత్తం నిలిపివేసి డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ నిరసన చేస్తున్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం నిరసన గల కారణాలు ఏంటి, ఇంతవరకు ఎందుకు ఎవరు కూడా స్పందించలేదు ఆ అమ్మాయి విషయంలో అనేది వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం మనం. చెప్పండి సార్, చాలా మంది మహిళల పైన ఎన్నో ఇయర్స్ నుంచి ఇట్లా దాడులు జరుగుతూనే ఉన్నాయి, కానీ ఎన్ని ఖండిస్తున్నా కూడా జనాలలో అయితే మార్పు రావట్లేదు. కానీ ఒక వైద్యురాలపై ఇలా అత్యాచారం జరగడం ఇదంతా ఎలా అనిపిస్తుంది? అంటే ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు వీటి మీద?
ఈరోజు కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ శాఖ మీకు అందరికీ తెలిసిందే, గత వారం రోజుల క్రితం పీజీ కేర్ మెడికల్ హాస్పిటల్లో వెస్ట్ బెంగాల్లో కలకత్తాలో ఒక దారుణమైన ఇన్సిడెంట్ జరిగింది. ఒక మహిళా వైద్యురాలు తను 36 గంటలు డ్యూటీ చేసి, ఏకంగా 36 గంటలు డ్యూటీ చేసి తనకి సరైన వసతులు లేని పరిస్థితుల్లో, తను రెస్టింగ్ రూమ్ లేక, సరైన వసతులు లేక ఇంకొక రూమ్కి వచ్చి అక్కడ ఆమె విశ్రమిస్తున్న సమయంలో దుండగులు తాగి అమానుషంగా వచ్చిన దుండగులు ఆమెని బలవంతంగా చెరవడం జరిగింది. తర్వాత ఆమెని దారుణంగా హత్య చేయడం కూడా జరిగింది. ఆ దారుణమైన హత్యలో ఆమెకి మెడబోన్ ఇరిగింది, పెల్విక్ బోన్ ఇరిగింది. ఇన్ని రకాలైన హింస చనిపోబోయే ముందు తను అనుభవించింది. ఆమె చేసిన నేరం ఏమిటి? ఆమె వైద్య వృత్తిలో పేషెంట్లకి 36 గంటల పాటు పేషెంట్లకి వాళ్ళకి అవసరమైన వైద్యం చేస్తూ, చనిపోయే వాళ్ళని బతికిస్తూ, వారికి మందులు ఇస్తూ, నిద్ర కూడా పోకుండా చేసిన దానికి ఆమెకు లభించిన ప్రతిఫలం ఒక రేపు జరిగి దారుణంగా మర్డర్ చేయడం జరిగింది. ఇది అంశం.
ప్రధానంగా ఏ డిమాండ్స్ తోటి మీరు అందరూ నిరసన చేస్తున్నారు?
ఏ డిమాండ్స్ అంటే ఇది కొత్తగా ఉన్న డిమాండ్స్ ఏమి లేవు. మన భారతదేశంలో మీకు అందరికీ తెలుసు, గత సంవత్సరం క్రితం తీసిన గణాంకాల ప్రకారం ప్రతి 2 నిమిషాలకి భారతదేశంలో ఒక రేపు జరుగుతూ ఉంది. ప్రతి 2 నిమిషాలకి ఆడవాళ్ళకి భద్రత లేకుండా పోయింది. కనీసం మేము చేసే డిమాండ్ ఇప్పుడు పర్టికులర్గా ఏమిటంటే, ముఖ్యంగా ఎవరైతే పర్పెట్రేటర్ ఆఫ్ the crime అంటే ఎవరైతే ఈ క్రైమ్ ని చేశారో వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు జరిగి 8 రోజులు దాటుతా ఉంది. ఈ రోజు దాకా ఎవరు చేశారో ఒకరిని మాత్రం పట్టుకున్నారు. వాడి మీద కూడా ఏ రకమైన ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా చేయలేదు ఇప్పుడు దాకా. మిగతా ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరినీ ట్రేస్ చేసిన సందర్భం కూడా లేదు. కాబట్టి అత్యంత త్వరగా స్పీడీ ఇన్వెస్టిగేషన్ చేసి దోషుల్ని నిర్ధారణ చేసి దోషులకి తప్పనిసరిగా క్యాపిటల్ పనిష్మెంట్ అంటే ఉరితీత ఇవ్వాలి అనేది National Indian Medical Association demand, Kavali Indian Medical Association demand కూడా. ఉరి శిక్షకి తక్కువగా ఇంకా ఏ శిక్ష కూడా వాళ్ళకి అంత హీనంగా ప్రవర్తించిన మృగాలకి అంతకన్నా తక్కువ శిక్ష వేయడం అనేది సమంజసం కాదు అని మా డిమాండ్, ఫస్ట్ డిమాండ్. రెండవది, ఆ హాస్పిటల్ అధికారులు కూడా కుమ్ముక్కయ్యారు ఇందులో. ప్రిన్సిపాల్ దగ్గర నుంచి హెచ్ఓడీల దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకులతో కలిసి వాళ్ళందరినీ కూడా విచారణ చేసి వాళ్ళ మీద కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. మూడు, మేము చాలా కాలంగా చేస్తున్న డిమాండ్ ఏమిటంటే, మేము వర్కింగ్ ప్లేస్ లో మేము వర్క్ చేసే దగ్గర రక్షణను పెంచండి. రాత్రుల పూట ఒక హాస్పిటల్కి ఒక పేషెంట్ వచ్చినప్పుడు పేషెంట్ తో వచ్చిన అటెండెంట్స్ అందరూ ఎంతో భావోద్వేగాలతో ఉంటారు. ఎందుకంటే మా దగ్గరికి రావడం అనేది జీవన్ మరణానికి సంబంధించిన సమస్య. ఆ సమస్యతో వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో ఉద్వేగంతో ఉన్న వాళ్ళని ఏ చిన్న వాళ్ళకి న్యాచురల్ గా ఒక ఇబ్బంది జరిగినా కూడా ఆ పేషెంట్ కి అప్పుడు మనకి ఆ ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఎంతో సుశిక్షితుడైన డాక్టర్ వైద్యం చేసినప్పుడు వాళ్ళకి ఏమాత్రం రక్షణ లేకుండా జరుగుతారు. దీనికి తప్పనిసరిగా మేము చిరకాలంగా ఈ డిమాండ్ పెట్టున్నాం. ఇది కొత్తది కాదు. ఈసారి మాత్రం డిమాండ్ ఆపడం అనేది లేదు. ఈ డిమాండ్ నెరవేరిన దాకా, గవర్నమెంట్ జీవో వచ్చిన దాకా తప్పనిసరిగా ఇక్కడ పోలీస్ ప్రొటెక్షన్ తోటి మా వర్కింగ్ ప్లేస్ ఉన్నంత దాకా మా ఉద్యమాన్ని ఆపే ప్రశ్న లేదని మా నేషనల్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ శాఖ పిలిపించింది. దానికి అనుగుణంగానే మేము చేయడం కూడా జరుగుతుంది.
ఇంతేకాకుండా మేము చెప్పేది ఏంటంటే, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా, సమాజంలో ప్రతి ఒక్కరూ మీ అందరి బతకడానికి, మీ అందరి జీవితం సాగడానికి, మీరందరూ హెల్త్ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మేము రాత్రుళ్ళు పగళ్ళు మేము కృషి చేస్తా ఉన్నాం.
మీరు కూడా
కాబట్టి మా మీద జరుగుతున్న ఈ అత్యాచారాలని మీరందరూ కూడా సానుభూతితో గమనించాలి. మిమ్మల్ని వైద్యం చేసే డాక్టర్లకి ప్రాణకి రక్షణ లేనప్పుడు వాళ్ళని అత్యంత దారుణంగా కళ్ళెదుటగా నరికి పడేస్తా ఉన్న సందర్భాల్లో కూడా మీరందరి దగ్గర నుంచి డిమాండ్ వచ్చి మీరందరూ కూడా మమ్మల్ని రక్షించే సమాజాన్ని మీరు తప్పనిసరిగా రక్షించాలంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఈ రకమైన డిమాండ్ సమాజం నుంచి అన్ని వర్గాలు, cutting across the caste, creed, religion, everything, ప్రతి సమూహం నుంచి కూడా రావాలని మేము మరొకసారి వీళ్ళకి కూడా చెప్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇంట్లో కూడా ప్రతి ఒక్కరూ, తల్లి తండ్రి ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లల పట్ల ఏ రకంగా ప్రవర్తించాలి, చెల్లెల పట్ల ఎట్టున్నాయి, అక్క పట్ల ఎట్టున్నాయి అనేది చిన్నప్పటి నుంచి మనం కానీ ఈ సంబంధ బాంధవ్యాలు, మానవ సంబంధాలు కానీ మనం చెప్పుకుంటూ వస్తే ఇంత దారుణమైన రకంగా సమాజం ఉండే అవకాశం లేదని మేము మరొకసారి చెప్తూ, సమాజంలో అందరికి కూడా తల్లులకి తండ్రులు కూడా మేము ఇచ్చే ఒక చిన్న విన్నపం ఏమిటంటే, దీనికి మీరు అందరూ రెస్పాండ్ అయ్యి ఈ రోజు నుంచి మీ పిల్లలకి ఏ రకంగా మెలగాలి, పక్కన వ్యక్తులతోటి, ఆడపిల్లలతో ఏ రకంగా మెలగాలి అనే దాన్ని నేర్పించడం. శిక్షణ అనేది ఇంటి నుంచి ప్రారంభం కావాలి, తర్వాత పాఠశాల నుంచి ప్రారంభం కావాలి, తర్వాత కాలేజీ నుంచి ప్రారంభం కావాలి. దీన్ని మేము కోరుతూ మా డిమాండ్లు చాలా సమంజసమైనవి. అసలు కేవలం ఈ ధర్నా చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, సమాజం మొత్తాన్ని మేము దీంట్లో ఇన్వాల్వ్ చేయడానికి ముఖ్యంగా మేము అడుగుతున్నాం. సమాజం మొత్తం కూడా దీనికి రెస్పాండ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసి రాత్రుల పూట 1 గంటకి 2 గంటలకు మా లేడీ డాక్టర్లు కాల్పు చేయడానికి ఈ రోడ్ల మీద నడుచుకుంటా వస్తున్నారు. వాళ్ళకి ఏదన్నా అయితే ఎవరు ఏం చెప్తారు? మరి మీకు కాల్పులు జరగాల, మీకు ఇబ్బంది లేకుండా జరగాల, మీ ఆరోగ్యాలు క్షీణించకుండా ఉండాలా? రాత్రులు 2 గంటలు 3 గంటలు వాళ్ళకి వ్యాన్ కూడా పోదు, వాళ్ళు నడిచి వస్తుంటారు చాలా మంది ఒక్క బాటు. వాళ్ళ మీద జరిగే అత్యాచారాలని నిరోధించాలంటే సమాజం మారాలి. సమాజంలో అందరూ కూడా డాక్టర్ల పట్ల ఒక భావాన్ని పెంపొందించాలని మరొక్కసారి ఐఎంఏ కావలి శాఖ తరఫున మేము
కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం వాళ్ళ మాటల్లో. మేడం చెప్పండి, ప్రధానంగా ఒక డాక్టర్ అనే ఆ లేడీస్ పైన ఇలా జరిగే దాడుల్ని ఎలా ఖండిస్తారంటారు? ఎలా ఖండిస్తే బాగుంటది? వాళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటది అంటారు?
అండి గైనకాలజిస్ట్ని. ఈ రకమైన భయంకరమైనటువంటి ఒక ఇన్సిడెంట్స్ గురించి అందరూ అన్ని రకాలుగాను మాట్లాడుతున్నారు. కానీ దీని గురించి ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుందంటే ఎట్టి పరిస్థితుల్లో జరగదు. మీరు ఏమి చేసినా అది న్యాయం కిందకే రాదు. ఎందువల్ల అంటే అమ్మాయి ప్రాణం పోయింది, అమ్మాయి మానం పోయింది, అమ్మాయి జీవితమే పోయింది. ఇప్పుడు ఆ కుటుంబాన్ని మీరు ఎన్నిచ్చి ఆదుకుంటే ఒక స్త్రీని, ఒక డాక్టర్ని మళ్ళీ తిరిగి తీసుకురాగలరు? తీసుకురాలేరు. కాబట్టి కాకుంటే ఇవి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఏమన్నా చెయ్యగలమా? దానికి మన ఒక్క సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే మీరు అనుకుంటున్నారు. అతి ముఖ్యమైనటువంటి పాయింట్ అందరూ వదిలేశారని నాకు అనిపిస్తుంది. అది ఏంది అంటే, ఒక మెడికల్ కాలేజీ ఒక 500 కోట్లు పెట్టి కడితే రేపు 1500 కోట్లు సంపాదించుకోవచ్చు అనేటటువంటి ఒక ధ్యాస తప్పితే ప్రతి ఒక్కళ్ళకి కూడా కనీసము అక్కడ ఉన్నటువంటి మినిమం ఫెసిలిటీస్ ఏంది? 1000 మంది పేషెంట్లు లేనిదే, పడకలు లేనిదే ఒక మెడికల్ కాలేజీ రాదు. అటువంటిది అక్కడ ఎంతమంది డాక్టర్లు నైట్ డ్యూటీ చేస్తారు, ఎంతమంది అన్ప్రొటెక్టెడ్ గా ఉన్నారు, అందులో ఎంతమంది లేడీస్ ఉన్నారు, వీళ్ళందరూ ప్రతిరోజు. ఇప్పుడు చచ్చిపోయిన అమ్మాయి she has done her continuous duty for 36 hours. 36 hours ఒక అమ్మాయి డ్యూటీ చేయగలదా? సరే చేస్తుంది. కనీసం దానికి తగ్గ ఫెసిలిటీస్ ఎందుకు లేవు? ఆ అమ్మాయి వెళ్ళి సెమినార్ రూమ్ లో పడుకొని నిద్రపోవాల్సినంత అవసరం ఏమొచ్చింది చెప్పండి? ఎందుకు డ్యూటీ డాక్టర్కి ఒక మంచి ప్రొటెక్టెడ్ రూమ్స్ లేకుండా ఎవడు మెడికల్ కాలేజీలు కట్టమన్నారు చెప్పండి నాకు? ఎందుకు అడ్మినిస్ట్రేషన్ కి బాధ్యత లేదా? కాన్స్టిట్యూషన్ కి బాధ్యత లేదా? గవర్నమెంట్ కి బాధ్యత లేదా? అలాంటి మెడికల్ కాలేజీలు ఎవడు కట్టమన్నాడు? ఎవరి కోసం కట్టమన్నారు చెప్పండి? అసలు ఎందుకు చేస్తారు? మేమందరము ఎంతో కష్టపడి 50 ఏళ్ల కిందట 75లో మేము మెడిసిన్ చదివితే 81లో మేము హౌస్ సర్జన్స్ చేస్తే థియేటర్కి పోవడానికి భయపడ్డాం కొంతమంది డాక్టర్స్ వల్ల.
గవర్నమెంట్ ఫెయిల్యూర్ చెప్పండి.
గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయింది. మొట్టమొదటి రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ది, రెండవ రెస్పాన్సిబిలిటీ అడ్మినిస్ట్రేషన్ది. ఆ యథవ ప్రిన్సిపాల్ ఎలా వెళ్ళిపోతాడు, వాడు ఎట్లా రిజైన్ చేస్తాడు నాకు చెప్పండి. అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. He doesn't come to the situation and he doesn't take any responsibility. Not even a statement he has given. How can you respect the, how can you take such a principal resignation even without accepting the resignation? He went away to some other hospital and he has given the post of principal. How can they give? ఇది మెడికల్ కాలేజా? ఎందుకోసం పుట్టింది మెడికల్ కాలేజ్? డబ్బులు సంపాదించడానికి పుడుతున్నాయా? లేకపోతే నిజంగా డాక్టర్స్ ని, ఒక ఎథికల్ డాక్టర్స్ ని తయారు చేయడానికి పుడుతున్నాయా? కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రం. దీనికంతా ఎవరు రెస్పాన్సిబుల్? మేము అడిగామా? పబ్లిక్ అడిగిందా? డిస్ట్రిక్ట్ 2 మెడికల్ కాలేజ్ పెట్టమని ఎవడు అడిగాడు? కేవలం స్టేట్ మొత్తానికి 6 మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఒకప్పుడు. అప్పుడు కూడా మంచి డాక్టర్లు వచ్చారు, అప్పుడు కూడా మంచి ఎథిక్స్ గల డాక్టర్లు వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రము ఎథిక్స్ గల డాక్టర్లు లేరు, ఎథిక్స్ గల గవర్నమెంట్ మంచి మెడికల్ కాలేజీ పెట్టడం లేదు. కాబట్టి నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. అది ఏంది అంటే, అందరూ డాక్టర్స్కి నైట్ డ్యూటీ చేసినా డే డ్యూటీ చేసినా ఒక మంచి అట్మాస్ఫియరు ఇస్తే చాలు, ఇది చెయ్యగలిగితే చాలు. దీనికోసం మీరందరూ ట్రై చేయమని నేను ఈ పబ్లిక్ ఈ సభాపూర్వకంగా అడుక్కుంటున్నాను. Thank you so much.
Okay madam, thank you. So చూసాం కదా, డాక్టర్స్ తో కూడా మనం మాట్లాడాం.
మాట్లాడతారు. ఆ తర్వాత స్త్రీ వృత్తి సంఘటన శ్యామల గారు, ఆ తర్వాత సామాజిక కార్యకర్త రఫీ గారు, ఆ తర్వాత ఎస్బీఐ స్టాఫ్ యూనియన్ శ్రీనివాస్ గారు, ఆ తర్వాత పెన్షన్ అసోసియేషన్ రమణయ్య గారు, ఇంకా కొంతమంది మాట్లాడతారు.
సో ఎందుకు ఇలాంటి కాలేజెస్ అన్ని ఏర్పాటు చేస్తున్నారు, హాస్పిటల్స్ పెడుతున్నారు, కానీ ఎందుకు వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ కూడా స్ట్రాంగ్ గా ఉండట్లేదు? ఎందుకు లేడీస్ మీద ఇలాంటి అత్యాచారాలు జరుగుతున్నా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు?
దయచేసి క్లుప్తంగా మాట్లాడితే అది మైక్ కరెక్ట్ గా మీకు అసలు తర్వాత మాట్లాడాల్సిన
ఇప్పుడు జరిగి 1 వీక్ అవుతుంది, బట్ అమ్మాయికి ఎటువంటి న్యాయం కూడా జరగలేదు. ఒక అమ్మాయిగా, ఆ అమ్మాయిగా కాకపోయినా కనీసం డాక్టర్ గా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వాళ్ళ వరకు ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. కానీ ఎందుకు ఇంకా కూడా ప్రజలలో అవేర్నెస్ రాలేదు అనేది మనం ఆలోచించదగ్గ విషయం. సో దీని మీద ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, వాళ్ళు కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పున్నారు. జరిగి అలా చేసిన అతన్ని 1 వీక్ అవుతుంది, ఇప్పుడు ఇంతవరకు శిక్షించలేదు, అతన్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నారు. Cameraman Sai Divya, CMD news, Kavali.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు.
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, WAM global president,
Shri Dundi Rakesh గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు.
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.